హాయ్ అండి, welcome to AllinoneKarunasri. ఈరోజు మనము అంకాపూర్ అంక్సాపూర్ పాదరసలింగం టెంపుల్ చూసినాం కదా, అక్కడ నుండి మనము అంకాపూర్ వెళ్తున్నాము. అక్కడ వెళ్ళేటప్పుడు మధ్యలో ఏముందంటే మక్క గారెల స్మెల్ మస్తు అదిరిపోతుంది. చూసేసరికి వీళ్ళిద్దరూ భార్యాభర్తలట, ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నారట. ఇంత టేస్ట్నే ఖచ్చితంగా మీరు టేస్ట్ చేయాల్సిందే. ఇంత ఫ్రెష్ గారెలు అక్కడనే తోటలు ఉన్నాయి, అక్కడనే బయట అమ్ముతున్నారు, అక్కడనే వీళ్ళు ఒలుస్తున్నారు, అక్కడనే గ్రైండర్ పడుతున్నారు, అక్కడనే అమ్ముతున్నారు. రవి మారుతి హోటల్, మారుతి హోటల్ రవి కాదు, మారుతి హోటల్ అని ఉన్నది. మీరు ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. థర్టీ రూపీస్కి వచ్చేసి ఫోర్ అన్నారు, ఫైవ్ కూడా ఇస్తారు. హండ్రెడ్ రూపీస్కి మంచిగానే ఇచ్చిర్రు. మళ్ళీ అన్నారు కానీ రెండు మూడు ఎక్కువనే ఇచ్చిండ్రు, టేస్ట్కి రెండు మూడు ఇచ్చిర్రు. వేడి వేడి తింటుంటే ఆ క్రిస్పీగా మంచి టేస్టీగా, బా ఎంత టేస్టింగ్ బర్డ్స్ ఇట్లా అయిపోయినాయి నాకైతే. మీరైతే కంపల్సరీ పోయేటప్పుడు ట్రై చేయండి.
చేస్తాను చేస్తాను.
ఎట్లున్నాయి టేస్ట్? బాగున్నాయా?
సూపర్ సూపర్ ఉంటుంది.
సూపర్ ఉన్నాయి కదా. ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి?
మరి ఆర్మూరే లో ఇక్కడ లోకలే మేడం, ఇక్కడికి వస్తాం.
ఆర్మూరా? ఓకే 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 అవును బాగున్నాయి టేస్ట్.
అంకాపూర్ అంటే మక్కవడ.
మారుతి హోటల్ అనేసి ఇక్కడ ఉంది అంక్సాపూర్ వెళ్ళిన స్టార్టింగ్లోనే కదా ఇది. కరీంనగర్ నుంచి ఇట్లా వచ్చేటప్పుడు అయితే స్టార్టింగ్ నిజామాబాద్ పోయేటప్పుడు
అంకాపూర్ ఫేమస్ అంటే దేశ్ చికెన్ మక్కవడ. అంకాపూర్ ఫేమస్ అంటే దేశ్ చికెన్ మక్కవడ.
దేశీ చికెన్. మేము దేశీ చికెన్ తినడానికి వెళ్తున్నాం ఇప్పుడు.
వెళ్తురా? చాలా మంది వస్తారు, చాలా మంది వస్తారు.
ఓకే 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 ఇంకా నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీరు వెళ్ళేటప్పుడు మాత్రం నా మాట మీదకి వెళ్ళి మక్క గారెలు టేస్ట్ చేయండి. ఏంటే మేము మధ్యాహ్నం వెళ్ళినాం, మధ్యాహ్నం టైంలోనే వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు, ఈవినింగ్ టైంలో ఏం కాదు, మధ్యాహ్నమే ఉన్నారు కాబట్టి కంపల్సరీ అక్కడ ఆగి మీరు హండ్రెడ్ రూపీస్ కొనుక్కొని మంచిగా మనసారా తిని వెళ్ళండి. ఇక నేను ఇక మాటల్లో అయితే చెప్పలేను, నాకైతే మక్కగారెలు అంటే మస్తు ప్రాణము. మేము ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం, ఇంకా ఏమేం చేస్తాం అనేది మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. మీరు ఒక రోజు ఇట్లంతా స్పెండ్ చేయాల్సిందే. ఖర్చు ఎక్కువ కూడా కాదు, ఏం కాదు, తక్కువ ఖర్చులా ఎక్కువ ఎంజాయ్ నేను చూపించేది అని చూసిండ్రా. వాళ్ళైతే ఇద్దరు భార్యాభర్తలు మంచిగా చేసుకుంటా వేడి వేడి ఇస్తున్నారు. మీరైతే చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.